ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ వేడి మామూలుగా లేదు, లాస్ట్ ఓవర్కి వచ్చేసింది. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి ముగ్గురు అయితే నిలబడరు. నందమూరి బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, ఆర్కే రోజా. హ్యాట్రిక్ కొట్టేదెవరు, మొదటిసారి గెలిచేదెవరు? ఇండస్ట్రీ నుంచి అయితే 99% కూటమికే సపోర్ట్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడా, ఎవరికి విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనేది మాట్లాడదాం. అంతకంటే ముందు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. నందమూరి బాలకృష్ణ హిందూపూర్లో హ్యాట్రిక్ కన్ఫర్మ్ అనేది వైసీపీ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ ఎవ్వరు సర్వే చేసినా, న్యూట్రల్గా ఉండేటోళ్ళు సర్వే చేసినా కానీ ప్రతి సర్వేలో నందమూరి బాలకృష్ణ హిందూపూర్లో హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు. తెలుగు సినిమా ఇండస్ట్రీ నుండి నందమూరి తారక రామారావు తర్వాత మళ్ళీ hat trick MLA one and only Balakrishna ఆ ఘనత సాధించబోతున్నాడు అని ప్రతి సర్వేలో అయితే తేలుతుంది. నందమూరి బాలకృష్ణ అక్కడ అందుబాటులో లేడు, కరెక్ట్ షూటింగ్లో పాల్గొంటాడు, హిందూపూర్లో ఏం చేసిండు, హిందూపూర్లో ఎక్కువ తిరగట్లేదు అని కొన్ని విమర్శలు అయితే వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. కానీ బాలకృష్ణ హిందూపూర్లో ఉన్నా లేకున్నా బాలకృష్ణ టీము ఎక్కడ అవినీతి లేకుండా ఎమ్మెల్యే ఫండ్స్ కానీ తన సొంత ఫండ్స్ కానీ పేదలకు 365 రోజుల వరకు అన్న క్యాంటీన్ ద్వారా ఉచిత భోజనం ఏర్పాటు చేయడంలో కానీ, సీసీ రోడ్లు ఏర్పాటు చేయడంలో కానీ నందమూరి బాలకృష్ణ పిఏ కానీ బాలకృష్ణ టీం కానీ హిందూపూర్ నుంచి వచ్చి కూడా క్యాన్సర్ ఉన్న వాళ్ళు ఇక్కడ హైదరాబాద్ వచ్చి ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకొని పోతున్నారు. పెళ్ళిళ్ళ కానీ ఎంతోమంది హాస్పిటల్లో కానీ అక్కడ చాలా వరకు నందమూరి బాలకృష్ణ ఎన్నో సేవలు చేసిండు. అందుకే బాలకృష్ణ అక్కడ అవైలబుల్ లేకపోయినా కానీ బాలకృష్ణకి అక్కడి ప్రజలు పట్టం కడుతున్నారు. మూడోసారి గెలవబోతున్నాడు భారీ మెజార్టీ అన్నది. లాస్ట్ టైం 2019లో జగన్ వేవ్ 175లో 151 సీట్లు అంటే మామూలు విజయం కాదు. అలాంటి విజయంలో కూడా రాయలసీమ నుంచి, అనంతపూర్ నుంచి, హిందూపూర్ నుంచి నందమూరి బాలకృష్ణ గెలిచాడంటే ఇప్పుడు ఇంకా కూటమి గాలి వీస్తుంది. ఈ టైంలో బాలకృష్ణ మెజార్టీ ఏ రేంజ్లో ఉంటుందో చెప్పక్కర్లేదు. బాలకృష్ణ ఇండస్ట్రీ నుంచి అయితే ఎన్టీ రామారావు తర్వాత మళ్ళీ Balakrishna hat trick MLA Telugu cinema industry నుంచి కాబోతున్నాడు. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవాల్సిన పరిస్థితి ఇది, కంపల్సరీ గెలవాలి. గెలవకపోతే ఇంకా జనసేన పార్టీ అనేదే ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. గాజువాక, భీమవరంలో లాస్ట్ ఎలక్షన్లో 2 చోట్ల ఓడిపోయిన ఒక పార్టీ అధ్యక్షుడు ఇంకా సెకండ్ ఎలక్షన్ ఫేస్ చేసి కూటమితో పొత్తు పెట్టుకొని ఇటు బీజేపీ సపోర్టు, ఇటు తెలుగుదేశం సపోర్టు, జనసేన సపోర్టు, 3 పార్టీల సపోర్టు ఉండి కూడా గెలవకపోతే ఇంకా పార్టీ అనేది 100% ఉండదు, క్లోజ్ చేసుకోవాల్సిందే. కానీ ప్రతి సర్వేలో ప్రతి రిపోర్ట్లో మాత్రం పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. 99% పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
పిఠాపురంలో ఎమ్మెల్యేగా మొదటిసారి పవన్ కళ్యాణ్ గెలవబోతున్నాడు. మొదటిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నాడు అనేది ప్రతి సర్వేలో తేలుతుంది. ఇంకా లాస్ట్ మూమెంట్లో ఈ విజయ అవకాశాలు కూడా వర్మ మీద ఆధారపడి ఉందంట. వర్మ అక్కడ లోకల్గా చాలా స్ట్రాంగ్ లీడర్. ఆయనకు వచ్చే టికెటే మన పవన్ కళ్యాణ్కి ఇచ్చిండు కూటమి తరపు నుంచి. ఇంకా వర్మ కూడా కరెక్ట్గా పవన్ కళ్యాణ్కి ప్రచారం చేసి తన వర్గాన్ని మొత్తం ఓట్లు వేపిస్తే మాత్రం ఇంకా నల్లేరు మీద నడకే పవన్ కళ్యాణ్ విజయం అనేది. ఫస్ట్ టైం ఎలక్షన్లో అడుగు పెట్టబోతాడు పవన్ కళ్యాణ్. RK Roja Telugu cinema industry నుంచి హీరోయిన్ 2 సార్లు గెలిచిందంటే వన్ అండ్ ఓన్లీ రోజా. కానీ ఈసారి ఓడిపోవడం గ్యారంటీ. ప్రతి సర్వే ఎంతమందిని అడిగినా కానీ నగరిలో రోజా ఓడిపోబోతుంది, డౌటే లేదు దీంట్లో 100%. కానీ ఆమె చేసుకున్న కొన్ని తప్పిదాలే ప్రతి దానికి విమర్శించడం, చంద్రబాబు జైలుకి వెళ్ళినప్పుడు టపాసులు కాల్వడం, బాలకృష్ణను విమర్శించడం, పవన్ కళ్యాణ్ను విమర్శించడం, మళ్ళీ వాళ్ళతో వచ్చి అసెంబ్లీలో సెల్ఫీలు దిగడం, ఇవన్నీ చూసినాము. రోజాకు నిలకడ లేని తనమే మూడోసారి ఎమ్మెల్యే కాకోకుండా ఓడిపోవడం పక్కా అనేది వార్తలు అయితే వినపడుతున్నాయి. దాంట్లో డౌటే లేదు, రోజా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఓడిపోబోతుంది. ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం అయితే ఇండస్ట్రీలో కమెడియన్లు, జబర్దస్త్ కమెడియన్లు ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తున్నారు అబ్బా. కమెడియన్లు అంటే ఇంకా జబర్దస్త్ అంటే నాగబాబు తెలిసే, నాగబాబు చేతిలో ఉంటారు జబర్దస్త్ టీం మొత్తం. సుడిగాలి సుధీర్, హైపర్ ఆది, ఇంకా కిరాక్ ఆర్పి, ప్రతి ఒక్కరు ప్రొడ్యూసర్లు, లేటెస్ట్గా ఎస్కేను, తర్వాత సితార్ ఎంటర్టైన్మెంట్, నాగవంశీ, ఏఎం రత్నం. పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో గెలవాలి. గెలవకపోతే ఇంకా ఆయన సినిమాల మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. పార్టీ పెట్టి 2 టైంలు ఎలక్షన్ ఫేస్ చేసి ఓడిపోతే దానికంటే ఇంకా ఘోర అవమానం లేదు, పార్టీ నడపడం కూడా వేస్ట్. అందుకే ఇది చిరంజీవి గారు బాగా గమనించినట్టున్నాడు. అందుకే ఇది చిరంజీవి గారు బాగా గమనించిండు అనుకుంటా. ఎలక్షన్స్ ముందే 5 కోట్ల రూపాయలు ఇచ్చి తర్వాత ఒక ప్రచారానికి వెళ్తారని ఎక్స్పెక్ట్ చేశారు. వీడియోతోటి సరిపెట్టాడు. తమ్ముడు నిజాయితీపరుడు, 100% గెలిపించండి అని చెప్పాడు. దానికి పోసాని కూడా కొద్దిగా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. బయట నుంచి చాలా కౌంటర్లు వస్తున్నాయి. చిరంజీవి ఎవ్వరు పవర్లో ఉంటే కేంద్రంలో వాళ్ళ చుట్టూ తిరుగుతాడు. చిరంజీవి డబ్బులు పెట్టి అవార్డులు తెచ్చుకుంటాడు. 2006 టైంలో పద్మభూషణ్ అవార్డు కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో వాళ్ళ చుట్టూ తిరిగి, సుబ్బరామరెడ్డి చుట్టూ వాళ్ళ చుట్టూ తిరిగి పద్మభూషణ్ అవార్డు తెచ్చుకున్నాడు. లేటెస్ట్గా బీజేపీ పవర్లో ఉంది, నరేంద్ర మోడీని ఆ మధ్యలో కలిసిండు. ఈ మధ్యకాలంలో ఇంకా సీఎం రమేష్ బీజేపీ ఎంపీలతోటి, బీజేపీ వాళ్ళతోటి క్లోజ్గా ఉండి పద్మ విభూషణ్ వచ్చేటట్టు చేసుకున్నాడు. చిరంజీవి వ్యాఖ్యలకు పెద్ద పట్టించుకోవాల్సి లేదు. ఆయనకు 18 సీట్లు గెలిపిస్తే ఎవరికి చెప్పకుండా, ప్రజలకు చెప్పకుండా పోయి కాంగ్రెస్లో విలీనం చేసి కేంద్ర మంత్రి పదవి తీసుకొని ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడా, లేకపోతే బీజేపీలో జాయిన్ అయిందా, లేకపోతే జనసేనలో జాయిన్ అయిందా అని రకరకాలుగా విమర్శలు వస్తూనే ఉన్నాయి. ఏదేమైనా చిరంజీవి వీడియోతోటి పెద్ద ఎఫెక్ట్ అనేది ఏముండదు.
చిరంజీవి వీడియో చేసినంత మాత్రాన పవన్ కళ్యాణ్ గెలుస్తాడని నేను అనుకోను. కానీ అక్కడ లోకల్గా వర్మ టీము పవన్ కళ్యాణ్ కానీ అక్కడ లోకల్గా స్థిరపడ్డ వర్మ టీము, తర్వాత బీజేపీ వాళ్ళు పెద్ద లేదు, కానీ టీడీపీ కార్యకర్తలు, జనసేన సైనికులు వాళ్ళతోటే పవన్ కళ్యాణ్ గెలిచే అవకాశం ఉంది. ఇంకా చిరంజీవి మీద అయితే చాలామంది పోసాని కృష్ణమురళి రకరకాల కామెంట్ చేస్తూనే ఉంటారు. కానీ నా ఒపీనియన్ కూడా కాంగ్రెస్ పార్టీలో కేంద్ర మంత్రి పదవి తీసుకొని ఆ టైం అయిపోయిన తర్వాత రాజీనామా చేస్తున్నా, లేకపోతే బీజేపీలో జాయిన్ అయ్యిండా, దేంట్లో జాయిన్ అయ్యిండు? గతంలో నాకు పార్టీలతో రాజకీయాలతో సంబంధమే లేదు, ఇదే 2014లో బీజేపీకి అగెనెస్ట్గా కాంగ్రెస్ తరఫున ప్రచారం చేసిండు, ఆంధ్రప్రదేశ్లో ఒక సీటు గెలవలే. కానీ చిరంజీవి ఏదైనా క్లారిటీ ఉంటే ఈ విమర్శలు రాకుండా ఉండేది అనేది నా అభిప్రాయం. ఏదేమైనా తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి అయితే విక్టరీ వెంకటేష్ తెలంగాణలో వస్తే కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తున్నాడు, ఆంధ్రప్రదేశ్ పోతే కూటమికి సపోర్ట్ చేస్తున్నాడు. సినిమా ఇండస్ట్రీ నుంచి అయితే చాలామంది కూటమి చంద్రబాబు నాయుడు గెలవాలి అని ప్రచారం చేస్తున్నారు. ఇంకా ఒక పక్క ఇటు ప్రచారాలు చేస్తుంటే ఇటు టీడీపీ వాళ్ళు కానీ జనసేన పవన్ కళ్యాణ్ కానీ ప్రతి మీటింగ్లో NTR పేరు ఎత్తుతున్నాడు. టీడీపీ వాళ్ళు NTR, జూనియర్ NTR ఫోటోలు కానీ, ఇటు వైసీపీ వాళ్ళు కూడా NTR ఫోటోను వాడుకుంటూనే ఉన్నారు. NTR అభిమానులు అయితే న్యూట్రల్గా ఉన్నట్టున్నారు, లేకపోతే 99% టీడీపీకే సపోర్ట్ చేస్తారబ్బా. కానీ కొన్ని మనస్పర్ధాలు కొన్ని వల్ల దూరమైన అంతే. కానీ NTR అంటే NTR గతంలో చెప్పిండు, చచ్చినంత కట్టె గాలంత వరకు టీడీపీతోనే, ఆ మాట మీదనే స్టాండ్ ఉన్నాడు. ఇతరులకు సపోర్ట్ చేయనని ఎక్కడ చెప్పలేదు. ఏది ఏమైనా నందమూరి బాలకృష్ణ హ్యాట్రిక్ గెలవబోతున్నాడు. ఏది ఏమైనా నందమూరి బాలకృష్ణ తెలుగు సినిమా ఇండస్ట్రీ నుంచి హ్యాట్రిక్ ఎన్టీ రామారావు తర్వాత హ్యాట్రిక్ ఎమ్మెల్యే కాబోతున్నాడు. ఫస్ట్ టైం పార్టీ పెట్టి 10 సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టేది మాత్రం ఖాయం అనిపిస్తుంది. రోజా మూడోసారి విజయం మాత్రం తన ప్రవర్తనతోటే చెడగొట్టుకున్నది. ఫైనల్గా చంద్రబాబు నాయుడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎం అనేది మరికొద్ది రోజుల్లోనే తేలబోతుంది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొకసారి ఆంధ్రప్రదేశ్ సీఎం అయితే కొందరి సినిమా నటులకు మాత్రం చాలా ఇబ్బందులు అయితే గ్యారంటీ, ఇది మాత్రం పక్కా అనిపిస్తుంది. చూద్దాం, waiting. Thank you so much. ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనేది కామెంట్ రాయండి. Thank you so much.